A P politics.
ఆడు నిజంగా తిక్కి ఎదవ pawan kalyan అని ఎదవ. ఆడుకో లెక్క అంటాడు కదా తిక్కేదో.
రాజకీయాలలో ఎప్పుడు ఏం జరుగుతుందో ముందే ఊహించడం చాలా కష్టం. రాజకీయ పార్టీలకు గెలుపొక్కటే మొదటి ప్రాధాన్యత.
కష్టపడ్డ నాయకుడికి సీటు ఇవ్వండి, వేరే కులపడుకులు చూడొద్దన్నాడు. అలాంటి ఎదవ ఇవాళ పోటీకి చేస్తున్నాడు.
దానికోసం ఏమైనా జరగచ్చు. అందువల్ల ఇప్పుడు ఏపీలో చర్చ ఒకటి సాగుతోంది. ఏపీలో చూస్తే టీడీపీ మొత్తం నూట ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లలో తన అభ్యర్థులను ప్రకటించింది. వైసీపీ అయితే మొత్తంగా నూట డెబ్బై ఐదు సీట్లలో అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేసింది. ఇవన్నీ ముందస్తుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతాయని సమయం తక్కువ ఉంది కాబట్టి అభ్యర్థుల ప్రచారం కోసం అన్నీ ఉన్నంతలో గట్టి అభ్యర్థులను పోటీకి పెట్టాలని లిస్ట్ ఇచ్చారు.
ఏదో టికెట్ సరిపోక వర్గ గారు ఒక వర్గం తీసుకొచ్చాడు కదా, నిన్ను గీతలు ఆడుకుంటాడు ఎదవ.
అయితే మే పదమూడున ఎన్నికలు కావడంతో కావలసినంత టైం ఉంది. కానీ మరింత మెరుగైన అభ్యర్థులు ఉంటే కనుక ఆయా చోట్ల మార్పులు చేర్పులు చేస్తారా అంటే ఆశావాహులైతే చేయొచ్చు. కానీ రెండు పార్టీల్లో ఉన్నారు. అధికార వైసీపీలో చూస్తే కొన్ని చోట్ల అభ్యర్థుల లిస్టు మీద కొంత అసంతృప్తి నెలకొంది. మరికొన్ని చోట్ల సిట్టింగులకే సీట్లు ఇవ్వడం వల్ల గెలుపు అవకాశాలు ఎంత మేరకు ఉంటాయనేది కూడా పార్టీలో చర్చ సాగుతోంది. దీంతో మళ్లీ సర్వేలు లాంటివి నిర్వహించడం దీంతో మళ్లీ సర్వేలు లాంటివి నిర్వహించి అవసరం అనుకుంటే మార్పులు చేర్పులు చేస్తారా అంటే why not అంటున్నారు ఆశావాహులు. గాజువాక ఇన్ఛార్జిగా ఉరుకూటి చందుని నియమించారు. ఆ తరువాత ఆయన్ని తప్పించి మంత్రి గుడివాడ అమర్నాథ్కి ఇచ్చారు. ఫైనల్ లిస్టులో ఆయన్ని అభ్యర్థిగా ప్రకటించారు. దీని మీద ఉరుకూటి చందు తన అనుచరుల అభిమానులతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ పార్టీ అధిష్టాన నిర్ణయాన్ని గౌరవిస్తానని చెప్పారు. తనకు మూడు నెలల పాటు సహకరించిన పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. మరోవైపు చూస్తే ఇంకా టైం ఉందని, అధినాయకత్వం తనకు అన్యాయం చేస్తుందని ఉరుకూటి చందు అన్న మాటలు ఇప్పుడు సంచలనం కలిగిస్తున్నాయి. మంత్రి గుడివాడను కూడా మార్చేసి మళ్లీ చందుకు అవకాశం ఇస్తారా అనేది ఇప్పుడు చర్చకొస్తోంది. మరి చందుకు ఏ రకమైన భరోసా దక్కిందో తెలియదు, కానీ మార్పులు ఉంటాయని పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. అదేవిధంగా చూస్తే విశాఖ జిల్లాలో ఎక్కడా యాదవులకు టికెట్ వైసీపీ ఇవ్వలేదు. ఆ సామాజిక వర్గం రగులిపోతోంది. దీనికి సరి దీనిని సరిచేసేందుకైనా మార్పులు చేర్పులు ఉండొచ్చు అంటున్నారు. ఉత్తరాంధ్రతో సహా ఏపీలో కొన్ని చోట్ల అవసరం అనుకుంటే గెలుపు అవకాశాలను చూసుకుని మార్పులు చేయొచ్చు అని కూడా ప్రచారం జరుగుతోంది. మరి ఇందులో నిజమెంతో తెలియాలంటే వేచి చూడాల్సిందే. టీడీపీ విషయానికి వస్తే ఆ పార్టీలో కూడా అసంతృప్తులున్నాయి. పెందుర్తి టికెట్ మాజీ మంత్రి బండారు సత్యనారాయణకి టికెట్ ఇవ్వాలని టీడీపీ కేడర్ అంతా రోడ్ల మీదకు వచ్చి నిరసనలు తెలియజేస్తోంది. బండారుకు సీటిస్తే తాము భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెబుతోంది. చంద్రబాబు పునరాలోచిస్తారని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటివే జిల్లాలో మరికొన్ని చోట్ల సీట్లున్నాయని, ఏపీలో కూడా మార్పు చేర్పులకు టీడీపీ సిద్ధపడొచ్చని ఆశావాహులైతే అంటున్నారు. నిజంగా అలా జరుగుతుందా అంటే గెలుపు కోసం వైసీపీ, టీడీపీ పట్టుదలగా ఉన్నాయి. చూస్తూ చూస్తూ ఓడిపోతారని సర్వే నివేదికలు అయితే ఆపలేరు కదా అంటున్నారు మనుషులు. చూస్తూ చూస్తూ ఓడిపోతారని సర్వే నివేదికలు వస్తే ఆగలేరు కదా అని అంటున్నారు.